జూన్ 4న కూటమిదే విజయమని విజయవాడ పార్లమెంటు తెలుగుదేశం అభ్యర్థి కేశినేని చిన్ని అన్నారు. ఓటర్లంతా జగన్ ప్రభుత్వంపై కసి, కోపంతో ఎన్నికల కేంద్రాలకు వచ్చి ఓట్లేశారని తెలిపారు. ఐదేళ్లలో జగన్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. నిరుద్యోగులు, రైతులు, ప్రభుత్వ ఉద్యోగులు, శ్రామికులంతా జగన్ పాలనతో విసిగిపోయారని చెప్పారు. ఓటమి తప్పదని గ్రహించి వైకాపా శ్రేణులు నిన్న దాడులకు తెగబడ్డాయని దుయ్యబట్టారు. విజయవాడ పార్లమెంట్లో అన్ని స్థానాలు కూటమిదేనని స్పష్టం చేశారు.
వాళ్ళ ప్రజలందరూ కోపం, కసి, బాధతో ఓట్లేశారు. పెద్ద పెద్ద బారులు తీరి, లైన్లు తీరి, వృద్ధులు, మహిళలు ఎండను కూడా లెక్క చేయకుండా ఓటింగ్లో భారీగా పాల్గొనడం ఇది భారీ మార్పుకు సంకేతం. ఎక్కడైనా అర్బన్ పాపులేషన్లో పోలింగ్ శాతం తక్కువగా ఉంటుంది. కానీ విజయవాడ 60% అర్బన్ పాపులేషన్ ఉన్న విజయవాడ పార్లమెంట్లో 82% పోలైందంటే ఒక అద్భుతమే జరిగిందని చెప్పొచ్చు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఎంత కోపంతో ఉన్నారు. తప్పకుండా రేపు 4వ తారీఖున ప్రజాప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. రాష్ట్ర సమస్యలకి పరిష్కారం లభించబోతుందని ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో పండగ వాతావరణం జరుగుతుంది. అందరికీ ఒకటే కోరుకుంటున్నా, నన్ను ఆదరించి నిన్నటి వరకు వీరోచితంగా పోరాడిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, విజయవాడ పార్లమెంటు ప్రజలకి అందరికీ ధన్యవాదాలు.